సార్, ఇప్పుడు మళ్ళీ రానున్న ఎన్నికల్లో కూడా ఇక్కడ కూటమి తరపు నుంచి టీడీపీ కూడా ఇక్కడ పోటీ చేసే అవకాశం ఉన్నది అంటున్నారు తెలంగాణలో. ఒకవేళ పోటీ చేస్తే తెలంగాణకి ఏమైనా మంచి జరిగే అవకాశం ఉందండి?
బరాబర్ పోటీ చేస్తారు సార్. ఎందుకంటే టీడీపీకి లీడర్లు తక్కువ ఏమి ఉన్నారేమో కానీ కార్యకర్తలు ఏం తక్కువ లేరు. మొన్న మీరు చూసే ఉంటారు, మెంబర్షిప్ డ్రైవ్ ఇవన్నీ చేసినప్పుడు ఎంతమంది ఇక్కడ ఎగబడి ఎగబడి మెంబర్షిప్ చేయించుకున్నారు. అందరికీ ఏర్పాటే తెలంగాణ మొత్తం అన్ని జిల్లాల్లో అన్ని ఊర్లలో. హైదరాబాద్ అంటే చలో సెటిలర్లు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, ఏళ్ళు ఉన్నారు అని అంటారులే, కానీ మా గోదావరి, కరీంనగర్ ఆ ఏరియాల్లో కూడా మస్తు మంది మెంబర్షిప్ తీసుకున్నారు. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఎప్పటికైనా తెలంగాణలో టీడీపీకి 100% ఎగ్జిస్టెన్సీ ఉంది. ఇప్పుడు ఏంటంటే ఉన్న పార్టీలు ఏమైందంటే అది ఫ్యామిలీ పార్టీలో లేకపోతే రిపోర్టింగ్ పార్టీలో అయినే తప్ప వాళ్ళకి ఒక డెవలప్మెంట్ అన్న విజన్లో వాళ్ళకి వాళ్ళ దగ్గర కంట్రోల్ లేకుండా అయిపోయింది. వాళ్ళు వాళ్ళు ఎట్లా గ్రో అవ్వాలని అనుకుంటానికే ఉన్నారు తప్ప ఇక్కడ ఏమి చేసేటోళ్ళు లేరు అని ప్రతి ఒక్కడు ఇక్కడ ఉన్న తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకి అది క్లారిటీ వచ్చేసింది. ఇప్పుడు చాలామంది ఏంటంటే ఈ అప్పులకి వెళ్ళి ఎట్లా బయటపడతాము, ఈ అప్పుల నుంచి ఎట్లా బయటకు వెళ్తాం, మన ఇన్ఫ్లేషన్ ఎట్లా తగ్గించుకుంటాము, మన కాస్ట్ ఆఫ్ లివింగ్ని ఎట్లా ఇంప్రూవైజ్ చేసుకోవాలి అన్న దాని మీద ప్రతి ఒక్కడు ఆలోచించే ప్రతి ఒక్కడు కూడా టీడీపీ ఉంటే మంచిగా ఉండు కదా, టీడీపీ ఉంటే డెవలప్మెంట్ ఉండు కదా, టీడీపీ వాళ్ళ ఉన్న తర్వాత ఇప్పుడు అంత మల్టిపుల్ ఫోల్డ్స్కి వెళ్ళలేకపోయినాం కదా, మల్టిపుల్ ఫోల్డ్స్ ఆయన వస్తేనే అవుతుందా అన్న ఆలోచనలకి చాలామంది చదువుకున్న వాళ్ళు ఇవాళకి కూడా ఆలోచిస్తున్నారు. ఖచ్చితంగా ఇది ఏంటంటే ఆయన ఇప్పుడు అక్కడ బిజీగా ఉన్నాడు కాబట్టి ఇవాళ జనాలు కూడా ఏమీ పెద్ద ఫోకస్ లేదు, కానీ ఆయన ఒక్కసారి ఇక్కడ తిరుగుతా మొదలుపెట్టిండా ఇదే రేంజ్లో మళ్ళా పికప్ అవుతుంది టీడీపీ, మళ్ళీ ఇక్కడ రిఫార్మ్స్ వస్తాయి టీడీపీలో కూడా పబ్లిక్. ఎందుకంటే టీడీపీ చేసింది ఏంది, కాంగ్రెస్ చేసింది ఏంది, ఇప్పుడు వాళ్ళు ఉన్న 10 సంవత్సరాల్లో టీడీపీ అంటే 95, 96 నుంచి 2002 వరకు ఈ 9 సంవత్సరాల్లో తెలంగాణకి ఏం జరిగింది అన్నది ప్రతి ఒక్కరికి తెలుసు. తర్వాత దాని తర్వాత వచ్చిన కాంగ్రెస్ వాళ్ళు ఎప్పుడు చూసిన స్కాములు, ఆ లొల్లిలు ఈ లొల్లులు, డబ్బులు గురించి లొల్లిలు తప్ప ఒక్కరు కూడా క్లియర్గా ఇగో ఇది అడ్వాంటేజ్ వచ్చింది అని. ఇప్పుడు ఆ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఫ్రీ ఫీజు రింబర్స్మెంట్, ఆరోగ్యశ్రీ అయ్యే అట్లా మంచి స్కీములు జరిగినాయి, జరగలేదు అనలేదు. కానీ దానికి ప్రొపోర్షనేట్గా చూసుకుంటే స్కాములు మస్తు అయిపోయినాయి. అట్లనే గడిచిన 11 సంవత్సరాల ముందు అంటే టీఆర్ఎస్ ఉన్నప్పుడు కూడా ఇవాళ చూస్తే పొద్దుగాల లేస్తే సాయం దాకా స్కామ్లు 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 అంటే మనం విట్నెస్ కూడా చేస్తున్నాం అనుకోలే, కానీ కాళేశ్వరం ఇట్లాంటివన్నీ కూడా. ఇక ఇప్పుడు తర్వాత ఇప్పుడు మన రేవంత్ రెడ్డి గారు వచ్చిన దగ్గరికి వెళ్ళి కేసీఆర్ గారు కానీ, కేటీఆర్ గారు కానీ, హరీష్ రావు గారు కానీ, కవిత గారు కానీ ఏ విధంగా మాట్లాడుతున్నారో మీకే ఎరక. రోజు స్కామ్ల గురించి మాట్లాడు అంటే ఈ గత 2002 తర్వాతకి వెళ్ళి ఇప్పుడు దాకా ఇప్పుడు ఏదైతే ఏ గవర్నమెంట్ ఉన్నా కూడా ఇక్కడ స్కాములు, వాళ్ళు డెవలప్ అవ్వడు, పైసలు సంపాదించుకున్నదే జరిగిందన్నది ఒక తెలంగాణ ప్రతి ఒక్కరికి కూసంత బ్రెయిన్ ఉన్న వాళ్ళు, తెలుగు వాళ్ళు, ఎవరికైనా సరే చదువుకున్న వాళ్ళకి అదే ఆలోచన వస్తుంది. ఏంద్రబాయ్ ఇది రూలింగా స్కామ్ రూలింగా అనేది అసలు ఆ ఫరకే తెలియకుండా అయిపోయింది. అయితే ఆయన ఉన్న 9 సంవత్సరాల్లో ఒక్క చిన్న స్కామ్ గురించి వాడు మాట్లాడే కెపాసిటీ లేకుండా అయిపోయింది. అది ఇప్పుడు ప్రతి ఒక్క పబ్లిక్ ప్రతి ఒక్కరు ఆలోచిస్తున్నారు. ఒక పక్కనే అప్పులు బాగా ఎక్కువైపోయింది, స్కాములు బాగా ఇంకోటి ఎక్కువైపోయింది. ఇవన్నీ లేని గవర్నమెంట్ ఏదైనా ఉన్నది అంటే అది కేవలం టీడీపీ అన్నది ఒక ఖచ్చితంగా ప్రతి ఒక్కరు నమ్ముతున్నారు. దాన్ని విశ్వసించి రేపు పొద్దున టీడీపీ మళ్ళీ ఇక్కడ పుంజుకుంటే మాత్రం ఖచ్చితంగా పబ్లిక్ షేర్ పెరుగుతుంది, ఓట్ షేర్లు పెరుగుతాయి, ఖచ్చితంగా ఇక్కడ రూలింగ్లోకి వచ్చినా కూడా గ్యారంటీ ఉంది.
సార్ ఇప్పుడు మరి చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ ఇక్కడేమో అధికారంలో ఉంది, అలాగనేమో కేసీఆర్ గారి పార్టీ ఉంది. మరి ఇక్కడ కూటమికి మరి ఆ ఛాన్స్ ఇచ్చే అవకాశం ఉందండి తెలంగాణలో? అంటే
అదే బ్రదర్ మీకు చెప్తున్నాను, ఇప్పుడు దాకా ఏంటంటే పబ్లిక్ క్లియర్గా అబ్జర్వ్ చేస్తున్నారు. గత టీడీపీ 9 సంవత్సరాల పాలనలో తెలంగాణకి ఏమేమి జరిగినాయి, ఆ టైంలో అప్పుడు యునైటెడ్ ఆంధ్రప్రదేశ్ ఉన్నా కూడా తెలంగాణకి ఏమేమి డెవలప్మెంట్లు వచ్చినాయి, ఏమేమి ప్రాజెక్టులు వచ్చినాయి అనేది మనం కంపేర్ చేసుకుంటే గత 20 సంవత్సరాల్లో జరగలే. గత 20 సంవత్సరాలు అట్లా ఓన్లీ స్కాములు తప్ప ఇంకా ఏమి మనం గట్టిగా ఇది మంచి ప్రాజెక్ట్ జరిగిందని చెప్పుకుంటాం లేకుండా అన్నిట్లో స్కాములు స్కాములు స్కాములు. భగీరథ మంచి స్కీమ్, అది మంచి స్కీమ్, నో డౌట్, అందరికి మంచి నీళ్ళు ఇవ్వాలన్నది మంచి ఉద్దేశం, ఆ కార్యక్రమం తీసుకున్నారు. కానీ అది స్కాములు స్కాములే అంటున్నారు. కాళేశ్వరం అన్నారు, కాళేశ్వరం అనేది వైట్ ఎలిఫెంట్ అని మొదలకెళ్ళి అందరూ చెప్తానే ఉన్నారు. అయినా అది చేస్తే ఇప్పుడు కూడా అది కూడా స్కామ్. అట్లా ఏది పెద్ద ప్రాజెక్ట్ తీసుకున్నా కూడా స్కాములు తప్ప దాంట్లో ఏం కనబడింది? యాదగిరి గుట్టలో కూడా ఆఖరి స్కాముల గురించి మాట్లాడుతున్నారు, ఇక దేవుడి దగ్గర కూడా స్కాముల గురించి మాట్లాడుతున్నారు. అంటే ఇంకేం చెప్పాలని భయ్యా, ఇక్కడ తెలంగాణలో ఏం చేసిండ్రు రూలింగ్ అనేది మీరే ఆలోచించండి. అదే మరి ఆ 9 సంవత్సరాలు ఎందుకు రాలే? అప్పుడు భద్రాచలం బాగా డెవలప్ అయింది, అప్పుడు అట్లనే కరీంనగర్ మా ఊర్లలో మంచి మంచి రోడ్లు మంచి మంచి అయినాయి. ప్రతిసారి డెవలప్మెంట్ అయితే చూసినాం కదా మేము. మళ్ళీ ఇప్పుడు ఎందుకు రావట్లేదు ఆ డెవలప్మెంట్? దాన్ని బట్టి ప్రతి ఒక్కరు అర్థం చేసుకుంటున్నారు, టీడీపీలో ఉంటే స్కాములు కాదురా బాబు, రూలింగ్ ఉంటుందిరా, ఆ మిగతా ఏ పార్టీ వచ్చినా కూడా ఈ రోజు స్కాముల గురించే వినాలి, ఇంకో దాని గురించి వినుడు లేదు. ప్రతి ఒక్కరు వాడు ఇంత చేసిందంటే నేను ఇంత చేసినా, నేను ఇంత చేసిందంటే వాడు ఇంత చేసినా అంటే పోటీలు పడుతున్నారు తప్ప real ruling, real public services ఎవరు ఇచ్చిండ్రు అన్న దాని మీద ఆలోచిస్తే మాత్రం ఆ 9 సంవత్సరాల్లో జరిగిన డెవలప్మెంటే వాస్తవమైన డెవలప్మెంటు. ఆ తర్వాత అన్ని కూడా అప్పులు అప్పులు అప్పులే తప్ప ఇంకేం జరగలే.
Thank you sir.